హలో అందరికీ, సండే స్పెషల్ నాటుకోడి కూర ఏమి అండి, టేస్టీ అండి, చాలా అంటే చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. నా వీడియో ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ కోడిని అయితే బయటనైతే కొనుక్కోలేదు, మేమైతే కోళ్ళు అనేవి పెంచుకుంటాం. మా ఇంట్లో కోడే, మా ఆయనగారు అయితే చేశారు కోడిని. ముందుగా కోడిని అయితే బాగా క్లీన్ చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా అయితే పెట్టారు. నేనేమొచ్చి ఒక బౌల్లోకి అయితే తీసుకొని అందులోకి కొంచెం పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా మిక్స్ చేసుకున్నాను. బాగా మిక్స్ చేసిన తర్వాత దాన్ని అయితే బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక టెన్ మినిట్స్ వరకు సైడ్కి అయితే పెట్టుకోండి. మసాలా అనేది బాగా పడుతుంది కాబట్టి. ఒక బాండి తీసుకొని కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని కరివేపాకు, పచ్చి ఉల్లిపాయలు వేసి బాగా వేయించుకోవాలి. బాగా వేయించుకున్న తర్వాత ఏమొచ్చి గోల్డెన్ కలర్ అయితే రావాలి. ఎందుకంటే నాటుకోడి కూరకేమొచ్చి ఈ ఉల్లిపాయ ఎంత బాగా వేగితే అంత టేస్ట్ అనేది మనకు వస్తుంది. అందులోనేమొచ్చి కొంచెం టమాటాలు అయితే యాడ్ చేసుకోవాలి. టమాటా ముక్కల్లోనే బాగా యాడ్ చేసుకున్న తర్వాత అందులో కొద్దిగా సాల్ట్ అనేది వేసుకోండి. ఎందుకంటే ఉల్లిపాయ టమాటా అనేది బాగా వేగుతుంది కాబట్టి. మళ్ళీ కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇందులోనే వేసుకోండి. వేసుకొని కొంతసేపు అయిన తర్వాత ఇలా ముద్దలా ప్రిపేర్ అవ్వగానే ముందుగా ఈ మిక్స్ చేసుకున్న చికెన్ అయితే, ఈ నాటుకోడి చికెన్ అయితే ఈ బౌల్లోకి అయితే ఈ వేసుకోండి. వేసుకొని కొంతసేపు ఏమొచ్చి కలిపేసి మూత పెట్టాలి. ఎందుకంటే కొద్దిగా బాగా మగ్గిందనుకో కూర అనేది బాగా ఉడుకుతుంది. బాగా ఉడికిందంటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇగోండి మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ వరకు అయితే నేను ఇలాగైతే పెట్టేసి వదిలేసాను. వదిలేసి కొంచెం వేగగానే తీసేసి అందులోకి ఏమొచ్చి ఒక నాలుగైదు స్పూన్ల వరకు కారాన్ని అయితే యాడ్ చేసుకున్న. నాటుకోడి కూరకి కోడికి ఏమొచ్చి ఎంత ఎక్కువ కారం వేసుకుందో అంత టేస్ట్ అనేది ఉంటుంది, అంత స్పైసీగా కూడా ఉంటుంది. అలాగే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్న గరం మసాలా కూడా నేను ఇందులోకి అయితే యాడ్ చేసుకున్నాను. గరం మసాలా యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకొని దీనికి తగినంత వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇది కోడి అనేది కొంచెం ముదరగా ఉంది కాబట్టి నేను కొబ్బరికాయ పెంకుతో కూడా ఇందులోకి వేసి దాన్ని అయితే కూడా యాడ్ చేశాను. ఎందుకంటే నాటుకోడి కదండి, కుక్కర్లోనైతే ఒక రెండు విజిల్లు మూడు విజిల్లకి అయితే ఉడుకుతుంది. ఇలాగైతే కొంచెం బాగా టైం పడుతుంది, ఒక హాఫ్ అన్ అవర్ అవర్ వరకైనా ఉడకమని ఉడకడం అనేది స్టార్ట్ అవుతుంది. కాబట్టి మళ్ళీ వాటర్ యాడ్ చేసుకుని మూత పెట్టేసి ఇదిగోండి చెప్పాను కదా, ఈ కొబ్బరి చిప్ప అనేది వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కూర అయితే బాగా అయితే ఉడికిపోయింది, టేస్ట్ అయితే వేరే లెవెలు. నేనైతే కుమ్మేశాను, మా పిల్లలు కూడా చాలా బాగా తిన్నారు.
ఇలా మీరు కూడా మీ పిల్లల కూర ఇలా నాటుకోడి కూర తింటారా ఎంత ఇష్టంగా లేదనేది నాకైతే కామెంట్ చేయండి. మా వీడియోస్ మళ్ళీ చెప్తున్నాను, వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరి సపోర్ట్ మాకు ఇవ్వండి. ఎందుకంటే మాలాంటి మధ్యతరగతి వాళ్ళకి.